నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో వైఎస్ఆర్సీపీ హయాంలో గత 5 ఏళ్లలో సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పేరు మనం ప్రతిరోజు, ఈ వ్యక్తిని ప్రతిరోజు టీవీలో చూస్తూ ఉండేవాళ్ళం. అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా నేనే నడుపుతున్నా అన్న ఒక అంచనాతో ప్రతి అంశంలో, అది తనదైనా ఇంకోరిదైనా ఏదైనా ప్రభుత్వం తరఫైనా ఆఖరికి మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ఈయనే వచ్చి చెప్తూ ఉండేవాళ్ళు. అంటే ఎంత మేర ఆయనకి అప్పుడు ప్రభుత్వంలో గ్రిప్ ఉందో, అంటే ఆయన కనుసన్నల్లోనే ఆయన సలహాలతోటే జగన్మోహన్ రెడ్డి కూడా నడిచాడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఇప్పుడు ఈ ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి సలహాలతో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 సీట్లకే పరిమితమయ్యారు. ఆయన వాస్తవానికి ఆయన పార్టీ కొంత తుడుచుకుపెట్టిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన సలహాలతో చాలామంది నాయకులు కూడా ఇంకా కూడా సమస్యల్లో ఇరుక్కుపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో విడదల రజని మరింతగా ఇబ్బంది పడుతున్నారనేది ఇప్పుడు వైసీపీ వర్గాలే ఆమె పట్ల జాలి చూపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆయన సలహాలతోటే tdp నేతలపైన రివర్స్ ఆరోపణలు చేసి కేసుల నుంచి బయటపడొచ్చని అనుకుంటున్నారని, కానీ ఆమె చేస్తున్నటువంటి ప్రకటనలతో మరింత క్లిష్టం చేసుకుంటున్నారు, మరింత కష్టాలు కొని తెచ్చుకుంటున్నారని చాలామంది రాజకీయ నిపుణుల అభిప్రాయం. అంటే సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారని తనకు డబ్బులు అవసరం లేదన్నట్లుగా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు ఎన్నికల ప్రచారంలో రజనీ ఊదరగొట్టారు. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆమె ఎంత కకృతిగా వ్యవహరించారో చిలకలూరుపేట జనం అడిగితే ఖచ్చితంగా చెప్తారు. అంటే పేటలో రోడ్డు పక్కన చిన్న వ్యాపారాలు పెట్టుకున్నటువంటి వారిని కూడా వదలలేదు విడదల రజని. ఈ బాధ డబ్బులు ఇచ్చినటువంటి వారికి కాదు, అనుభవించినటువంటి వారందరికీ కూడా తెలుస్తుంది. ఇక స్టోన్ క్రషర్లు లాంటి వారిని అయితే ఖచ్చితంగా దోపిడీ చేసి వదిలిపెట్టారు. అధికారం పోయాక కేవలం భయంతో చాలా మందికి డబ్బులు వెనక్కిచ్చారు. అయితే ఇంకా డబ్బులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈమె తరఫున బాధితులు అని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు విడదల రజని గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వెళ్తూ మల్లెల రాజేష్ నాయుడు అనే అతనికి టికెట్ ఖరారు చేయించారు. ఎందుకంటే ఆయన వద్ద 6.5 కోట్లు వసూలు చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. అది ఆయనే స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే అయితే కొద్ది రోజులకి ఆయనను తప్పించారు. ఆయన అప్పట్లోనే రజనీ పైన తీవ్ర స్థాయిలో ఆరోపణలు కూడా చేశారు. అలాంటి వారు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నారు. అందరి దగ్గర కోట్లు లక్షలు వసూలు చేసి పెద్ద ఎత్తున మూట కట్టుకున్నారు. ఇదంతా పేటలో బహిరంగంగానే ప్రజలకు తెలిసినటువంటి అంశం. అయితే తనకు పరువు ఉందని, అందుకే అప్పట్లో తాను కొన్ని విషయాలు చెప్పలేదని కృష్ణదేవరాయలు మహిళా ఎమ్మెల్యే కాల్ డేటా తీసుకునే ప్రయత్నం చేశారని, తమ కుటుంబంలో చొరబడే ప్రయత్నం చేశారని ఇలాంటి ఆరోపణలు చేయడానికి మరి ఇప్పుడు పరువు లేదా అన్న ప్రశ్నలు కృష్ణదేవరాయలు మద్దతుదారుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అంటే చేసినటువంటి తప్పుడు పనుల నుంచి బయటపడడానికి ఇలాంటి ఆరోపణలు చేయమని చచ్చు సలహాలు ఇచ్చింది ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి అని అనేది కొంతమంది స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు వైసీపీ నేతలకు కూడా ఈ అంశంలో స్పష్టత వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు విడదల రజని వైసీపీలో మంత్రి అయ్యారు, తొలిసారి అవకాశం వచ్చింది, కానీ అది ఆమె జీవితాన్ని తలకిందలు కూడా చేసిందని చెప్పాలి. సో ఇప్పటికీ ఏం జరిగిందో అర్థం చేసుకుని తన పరువు కాపాడుకునే ప్రయత్నం చేయకుండా వైసీపీ కోసం బలయ్యేందుకే వారికి సహకరిస్తున్నారు అన్నట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో. ఇదే అసలు ఆమెకు పెను ప్రమాదంగా మారుతోంది, అయినా ఆమె గుర్తించలేకపోతున్నారు. సో ఇప్పుడు అయితే వాస్తవానికి గత నెలలో ప్రెస్ మీట్లు పెట్టి పుల్లారావు రోజులు లెక్క పెట్టుకో అని వార్నింగ్ ఇచ్చిన విడదల రజని హఠాత్తుగా ప్లేట్ ఫిరాయించి ఆదివారం ఎంపీ కృష్ణదేవరాయల మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఆయన ఏదో మహిళా ఎమ్మెల్యే కాల్ డేటా లిస్టు అడిగారని, తాను ఇప్పించలేదని, అందుకే తనపై అక్రమ కేసులు బనాయిస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇంకా చాలా ఆరోపణలు తీవ్ర స్థాయిలో చేశారు. దీనిపై ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టినటువంటి ఎంపీ లావు కృష్ణదేవరాయలు రజనీ అంశాన్ని కడిగి పారేశారు, క్లారిటీ ఇచ్చేశారు కూడా. ఇక తాను కొనసాగిస్తానని చెప్పి మొదటిగా కేసు బ్యాక్గ్రౌండ్ వివరాలను కూడా బయటపెట్టారు. సో ఇప్పుడు స్టోన్ క్రషర్ యాజమానుల దగ్గర నుంచి విడదల రజని తీసుకున్నటువంటి డబ్బులను తిరిగి ఇస్తామని, కేసును వాపస్ తీసుకోవాలని ఓ రాయబారిని సజ్జల రజనీ వద్దకు పంపారు. అయితే ఫలానా వ్యక్తి వద్ద డబ్బులు పెడతామని కూడా చెప్పారు. అయితే ఈ విషయంలో కృష్ణదేవరాయలు జోక్యం చేసుకోలేదు. సో లాబింగ్ ఈ ఎక్కడ బయట పెడతారని భయపడి ముందుగానే ఆమె మీడియా ముందుకు వచ్చి ఆరోపణలు చేశారు అన్నది ఇవాళ తెలుస్తోంది. సో ఇప్పుడు విజ్ఞాన సంస్థలేవో భూములు తీసుకున్నట్టుగా కూడా చెప్పారు. కానీ అన్నింటికీ కృష్ణదేవరాయలు సమాధానం చెప్పి చెక్ చెప్పారు. సో ఇప్పుడు కొసరుగా విడదల రజని వైసీపీ నేతల దగ్గర వసూలు చేసేటువంటి డబ్బులు వివరాలు కూడా చెప్పారు. 10 మందికి పైగా పేర్లను చెప్పినటువంటి కృష్ణదేవరాయలు వారి వద్ద ఒక్కరొక్కరి దగ్గర నుంచి కూడా కోట్ల కోట్లు తీసుకున్నారని కూడా ఆరోపణలు చేశారు. తిరిగి ఇవ్వడం లేదని కూడా చెప్పారు. స్వయంగా పేర్లు కూడా కృష్ణదేవరాయలు చెప్పడంతో వారంతా వైసీపీ నేతలే కావడం కొసమెరుపుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు వారందరితో కోట్లు ఇవ్వలేదని ఖండన ప్రకటనలు విడదల రజని ఇప్పిస్తే మరి కృష్ణదేవరాయలు చేసినటువంటి ఆరోపణలు ఖండించినట్లు అవుతుంది. వారు తమ దగ్గర నిజంగానే రజనీ డబ్బులు తీసుకుందని ఇప్పించాలని పోలీసుల వద్దకు వస్తే అది మరింత సమస్యల్లోకి విడదల రజని నెట్టే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద సజ్జల ఇచ్చినటువంటి సజెషన్ తోటి రజని అడ్డంగా బుక్ అయినటువంటి పరిస్థితి. సో మీరు కూడా సజ్జల సలహా ఎంత మేరకు రజనీకి పనికి వచ్చింది, నిజంగానే అడ్డంగా బుక్ అయింది, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. For more videos please watch hashtag.